ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించిన బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. సోమవారం నాడు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి 45 మంది హాజరయ్యారు. వారు తమ సమస్యలను అర్జీల రూపంలో స్వయంగా జిల్లా ఎస్పీకి తెలియజేయడం జరిగింది. చట్ట పరిధిలో ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించాలని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పోలీస్ అధికారులను ఆదేశించారు. ప్రతి సోమవారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి హాజరై తమ సమస్యల్ని అర్జీల రూపంలో తెలియజేయచ్చని జిల్లా ఎస్పీ తెలిపారు.